దగ్గరికి మనతోటి ఫోన్ లైన్లో అక్షయ సత్యం గారు అందుబాటులో ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు. సత్యం గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్. సార్ ఈరోజు డిబేట్లో
ఏంటి సత్యం గారు, నా నామినేషన్లు 18వ తారీఖుని స్టార్ట్ అవబోతా ఉన్నాయి. సో ఒకరి మీద ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటా ఉన్నారు, సీట్లు మారుస్తున్నారని. మరి దానికి సంబంధించి పూర్తి స్థాయి అంటే సమాచారం ఎట్లా చూడవచ్చు? ఆల్రెడీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు జస్ట్ క్లారిఫై చేశారు, మేము ఎవరిని మార్చట్లేదని.
సార్ సీట్లు మార్చడం పెద్ద తప్పేం కాదండి, సహజంగా చేస్తుంటారు. అయితే తప్పుని సరిదిద్దుకోవడానికి సీటు మారితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అంటే సపోజ్ ఇవ్వాల్సిన క్యాండిడేట్కి ఇవ్వకుండా రాంగ్ క్యాండిడేట్కి ఇచ్చి ఇప్పుడు ఇవ్వాల్సిన క్యాండిడేట్కి ఇవ్వడం వల్ల ఖచ్చితంగా పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అట్లా కాకుండా ఏదో పవన్ కళ్యాణ్ గారి మీదో లేదా చంద్రబాబు నాయుడు గారు లేదా జగన్మోహన్ రెడ్డి గారి కక్షతోటి మళ్ళీ రాంగ్ క్యాండిడేట్ ఇవ్వడం వల్ల లేదా నాన్ లోకల్కి ఇవ్వడం వల్ల ఖచ్చితంగా ఫలితం ఏమి ఉండదు, ఓటమి తప్ప విజయం ఉండదు, అది ఏ పార్టీ అయినా సరే. అయితే ఈ రోజు డిబేట్ లో చాలా కీలకమైన పాయింట్స్ రేజ్ చేశారు సార్, నా భావజాలానికి అనుకూలమైన ఒకటి ఏంటంటే మొట్టమొదట పదవులు ఇది గౌరవము మర్యాదలో జనసేనకి, పవన్ కళ్యాణ్ గారికి, జన సైనికులకి, అధికారం పదవులో తెలుగుదేశం వాళ్ళకి అనేది మాత్రం చాలా మంచి పాయింట్ రేజ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా స్పీచ్ లో పవన్ కళ్యాణ్ గారు త్యాగం చేశారు, త్యాగం చేశారు, త్యాగాలు గుర్తించుకుంటాం అంటున్నారు.
అవును,
కానీ త్యాగానికి ప్రతిఫలం ఉంటాడన్న మాట ఎక్కడ నేనైతే వినలేదు సార్, ఇన్ని సమావేశాలు జరుగుతున్నాయి. కానీ ఇది రెండో పాయింట్ వద్దాం. మన హనుమంత్ రెడ్డి గారు మాట్లాడుతూ
సర్లేండి, కనీసం త్యాగం చేశారన్న మాట అని అంటున్నారు కదా, సంతోషపడాలి దానికి.
అంతే దాంతో సంతోషపడాలి జనసేన నాయకులు, జన సైనికులు దాంతో సంతోషపడాలి. అయితే రేపు పొద్దున్న జన సైనికులు ఓటేయాల్సిన వాళ్ళు కూడా మేము గుర్తించుకుంటామని వాళ్ళు ఓటు వేరే విధంగా వేస్తే అప్పుడు తెలుగుదేశం పరిస్థితి ఏంటన్నది ఒకసారి ఆలోచించాలి. ఇక నేను చేసిన వాళ్ళు డైవర్ట్ అయిపోతుంది. రెండో విషయం ఏంటంటే హనుమంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇంకో పాయింట్ మీరు రైజ్ చేశారు. ఏంటంటే పుస్తకాలు రాశారు, పుస్తకాలు ఏమైనాయి సార్, అసలు నిరూపించారు ఆయన. అసలు పుస్తకాలు ఈ రోజు రాయడం ఏంటి సార్? రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి అవినాభావ సంబంధం ఉంది. అయితే అది విమర్శించే పరిస్థితుల్లో జన సైనికులు లేరు కాబట్టి, జనసేన లేదు కాబట్టి విమర్శించలేకపోతున్నారు. కానీ చంద్రబాబు రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు మీరు కేసులు పెట్టారు, విత్డ్రా చేసుకున్నారు. ఎందుకు పెట్టారు, ఎందుకు విత్డ్రా చేసుకున్నారు, ఇద్దరి మధ్య లాలూచి ఏంటి? చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు పుస్తకాలు వేశారు, వాళ్ళిద్దరు విత్డ్రా చేసుకున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు పుస్తకాలు వేశారు. అంకుభజన రాంభజన టీవీలో విమర్శించుకోవడం తప్ప వీళ్ళు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోరు. సరే, అసలు విషయానికి వద్దాం సార్. హనుమంత్ రెడ్డి గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఒక రోజు యాత్ర చేస్తాడు, రెండో రోజు పడిపోయాడు, కళ్ళు తిరిగి పడిపోయాడు, ఇదే నా స్టామినా అన్నట్టుగా మాట్లాడారు. సార్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన యాత్రకి పవన్ కళ్యాణ్ చేసిన యాత్రకి తేడా ఏంటంటే, మన ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు మన బ్రహ్మనాయుడు గారు చెప్పినట్టుగా మా మంచి పెద్ద ఒక 15 ఒక పెద్ద పుడిగానికి ఏసీ బస్సులో కూర్చుని ఆరతలు ఎక్కున్నా కానీ ఆ ఏసీ నుంచి బయటకు వస్తే ఆరోగ్యం పాడవుతుందని చేతులు కూర్చుంటే 15 సంవత్సరాలు కూడా చేయొచ్చు సార్ ఏసీ బస్సులో.
అవును.
కానీ పవన్ కళ్యాణ్ మీ సాక్షి విలేకరులు ఉంటారు తెలుసుకోండి, నన్ను తక్కువ రేటో. ఆ రోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి 20 కిలోమీటర్లు అటు ఉప్పాడు దగ్గర నుంచి నవకొండ్రవాడ, ఎండపల్లి, పిఠాపురం ఇవన్నీ కూడా మాధవరం ఇవన్నీ కూడా 20 కిలోమీటర్లు మంచి మందు టెండలో 12 గంటలు బయలుదేరి నడిచారు సార్. దాని ఎఫెక్ట్ దాన్ని తప్పించి దీన్ని దాన్ని కంపేర్ చేయడం అనేది చాలా తప్పండి. ఇంకో పాయింట్ ఏంటంటే హనుమంత్ రెడ్డి గారు పొత్తుల్ని సులకనగా మాట్లాడుతున్నాడు. ఇదే రాజశేఖర రెడ్డి కేసీఆర్ తోటి కమ్యూనిస్ట్ పార్టీలతోటి 2004లో పొత్తు పెట్టుకోకపోతే కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి సీఎం అయ్యి ఉండేవారు కాదు. రాజశేఖర రెడ్డి సీఎం అవ్వకపోతే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎవరో కూడా తెలిసేది కాదు. జనానికి తెలిసినా కానీ జగన్మోహన్ రెడ్డి చొక్కాలు వేసుకోవడానికి కూడా డబ్బులు లేవని పరిస్థితులు ఉండి ఉండేవాడండి.
100%.
ఆ పొత్తులే మీ కుటుంబాన్ని నిలబెట్టి, ఆ పొత్తులే జగన్మోహన్ రెడ్డి సీఎం అవడానికి ఎలివేట్ అవడానికి వచ్చింది. ఆ పొత్తులే మీకు 4 రూపాయలు వెనకేసుకోవడానికి ఉపయోగపడింది అన్నది గుర్తించుకోండి. ఆ పొత్తుల వల్లే మీ రాజశేఖర రెడ్డి
ఆ పొత్తులే కోట్లాది రూపాయల ఆస్తులు పెరగడానికి ఉపయోగపడ్డాయా?
వేలాది కోట్లు అవ్వచ్చు, లక్షలాది కోట్లు అవ్వచ్చు ఆరోపణల ప్రకారం ఉన్న కేసుల ప్రకారం. అయితే ఇక్కడ ఒకసారి ఒక మెయిన్ పాయింట్ గురించి నేను ఈ రోజు డిబేట్ లోకి వచ్చాను సార్. ఇప్పుడు ముద్రగడనే అసలు బేసిక్ గా వైసీపీ చేసిన పార్టీ తప్పు ఏంటంటే సార్, పరిపాలన పక్కన పెడితే తప్ప రేట అన్నది వైసీపీ చేసిన అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు చాలా దిట్ట, ఎవరో సరిపోరు దేశంలో. అయితే సెల్ ఫోన్లు వేసుకోవడంలో కూడా ఆయన అంత మించినాడు అవడం లేదు. సెల్ ఫోన్స్ వేసుకోవడంలో ఆయన ఫోకస్ అంతా కూడా పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా తిట్టడం, పవన్ కళ్యాణ్ తిట్టించడం, జనసేన తొక్కడ గురించి ఆలోచించారు కానీ పవన్ కళ్యాణ్ తొక్కడ కోసం తెలుగుదేశం ఎలివేట్ చేసేటండి. ఆయన చేసుకున్న రాంగ్ స్టెప్ ఇలా ఆయన కోపం ముంచింది ఈ రోజున. పవన్ కళ్యాణ్ మీరు వ్యక్తిగత తిట్టు ఉండకపోతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిసి ఉండేవాడు కాదు. ఈ ఏళ్ళ కూటమి అంత స్ట్రాంగ్ అయ్యి ఉండేది కాదు. మీ ఓటమిని మీరు కొని తెచ్చుకున్నారు మీరు. ఇప్పుడు కీలకమైన పాయింట్ ఏంటంటే సార్, ముద్రగడ పద్మనాభంతో పవన్ కళ్యాణ్ తిట్టేస్తున్నారు, పోతిన మహేష్తో తిట్టించారు, ఇంకొకరు ఎవరు అతను సీతాన్ బాలకృష్ణతో తిట్టించారు, సరోజ్తో తిట్టించారు, నెల్లూరులో నిన్న ఎవరో రాజీనామా చేశారు కదా రెడ్డి గారు,
అక్షర సత్యం గారు, అక్షర సత్యం గారు ఒక్క నిమిషం, మిమ్మల్ని క్వశ్చన్. అక్షర సత్యం గారు, అక్షర సత్యం గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీకే క్వశ్చన్. పవన్ కళ్యాణ్ ఎవరు
యా
మణిక్రాంత్ రెడ్డి గారు, ఆయనతో ఎందుకు తిట్టించలేదండి?
తొక్కాల్సిన అవసరం లేదు, చంద్రబాబు నాయుడు ఒక్కరు చాలు. ఇది గుర్తుపెట్టుకోవాలా.
ఒక్క నిమిషం సార్, హనుమంత్ రెడ్డి గారు కీలకమైన పాయింట్ చేయకండి.
ఎందుకనంటే ఏదో 170 నియోజకవర్గాల్లో పోటీ చేస్తా అన్నాడు, అంతన్నాడు ఇంతన్నాడు, 21 సీట్లకే ముడుచుకొని కూర్చున్నాడు.
మణిక్రాంత్ రెడ్డి గారితో ఎందుకు తిట్టించలేదు? రెడ్డిలతో ఎందుకు తిట్టించలేదు? కాపుల్ని కాపులతో తిట్టింటారా?
ఎవరు తొక్కాలా?
బీసీలు కాపులతో తిట్టింటారా?
మన దగ్గర స్టామినా, మన దగ్గర వ్యక్తిత్వం, మన దగ్గర అమ్ముడుపోని తత్వం ఉంటే జెండాలు మోయమని చెప్పడమే తప్ప ఏమన్నా ఉందా అంటున్నా.
దళితులు కాపులతో తిట్టింటారా? కానీ మీరు రెడ్డిలతో మాత్రం తిట్టించరా? ఏం రాజకీయం సార్ ఇది? మీ ఏం రాజకీయం సార్? ఎంతకాలం తిట్టింటారు సార్ మీరు? మా దళితులు దళితులు తిట్టింటారా?
ఎవరినన్నా గెలిపించుకునే పరిస్థితి కూడా లేదు.
దళితులు కాపులతో గొడవలు పెడతారా?
ఎందుకంటే అక్షర సత్యం అని పేరు పెట్టుకొని అన్ని అబద్ధాలు చెప్తా ఉంటారు.
బీసీలకి కాపులతో గొడవలు పెడతారా? కాపులకి కాపులకి గొడవలు పెడతారా?
హనుమంత్ రెడ్డి గారు, అది తప్పు.
మీ రెడ్డిలతో డబ్బు
హనుమంత్ రెడ్డి గారు, జెండాలు
అబద్ధాలు
తిట్టించరా?
మోయమని ఎవరు చెప్పారు?
చెప్పడానికే వస్తే
ఏంది సార్ హనుమంత్ రెడ్డి
ఒకరు జెండాలు ఒకరు
ఇతని
గారు?
అందరు కలిసి మోసుకుంటా ఉన్నారు కూటమి.
యొక్క వ్యక్తిత్వం ఇలాగే ఉంటుంది.
హనుమంత్ రెడ్డి గారు ఏంది సార్ ఇది మీ రాజకీయం?
మరి
సార్ ఒక్కరు మమ్మల్ని మాట్లాడినామని సార్.
హనుమంత్ రెడ్డి గారు, ఇవి అర్థం లేని ఆరోపణలు, మీరు
అదే మీరు చేస్తే రాజకీయం, మీరు చేస్తే రాజకీయం,
సార్
దయచేసి ఆగండి.
ఎదుటోడు చేస్తే వ్యభిచారం.
సార్ మీ
ఇది మీ ఆలోచన
వాళ్ళు
రాజకీయం హనుమంత్ రెడ్డి గారు
విధానం.
కలిసి వెళ్తా ఉంటే మళ్ళీ జెండాలు మోసేది, జెండాలు మోయకి ఏం మోస్తారు?
సార్, ఒక సింపుల్
జెండాలు మోయకి ఏం మోస్తారు?
అదేనా మన జెండాలు ఎదుటోళ్ళ
మోయాలి?
సార్,
జెండాలు మోయక
జెండాలు.
మీ
జెండాలు మోయాల్సిందే.
అదే తెలుగుదేశం జెండా, బీజేపీ
వైసీపీ పార్టీలో జెండాలు మోయకపోతే కోడి
తెలుగుదేశం జెండా
జెండా, సిపిఐ
పట్టుకుని గొడ్డల్లో
తెలుగుదేశం జెండా జనసేన,
జెండా, సిపిఎం జెండా,
మోస్తున్నారేంటి?
జనసేన జెండా తెలుగుదేశం,
ఏ పార్టీలో అన్నా జెండాలు మోస్తారు
బిఎస్పీ జెండా, ఇలాంటి జెండాలు
బీజేపీ జెండా
సార్.
మోయడమే కదా మన
సార్,
తెలుగుదేశం జనసేన కలిసి
పని.
ఏ పార్టీలో అన్నా
మోసుకుంటారు.
అందుకే జెండాలు మోసే కూలీలు అనేది, జనసేన నాయకులను జెండాలు మోసే కూలీలు అనేది అందుకే.
జెండాలు మోస్తారు సార్. ఎవరో మీ ఇప్పుడు ముద్రగడ పద్మనాభం కూలియా సార్?
సొంత జెండా పెట్టుకొని ఇతరుల జెండాలు మోయడం ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏదైనా ఉంటుందా?
ముద్రగడ పద్మనాభం మీ పార్టీలో కూలియా? అంబటి రాంబాబు మీ పార్టీలో కూలియా? బొత్స సత్యనారాయణ మీ పార్టీలో కూలియా?
ఇంతవరకు సొంత జెండాను మోసే పరిస్థితి లేదు,
బొత్స శాంతి మీ పార్టీలో కూలియా?
రైట్ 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 దయచేసి
సొంత గుర్తు కూడా చేసే
పేర్ని నాని మీ పార్టీలో
దయచేసి
పరిస్థితి లేదు.
కూలియా?
హనుమంత్ రెడ్డి గారు మీరు ఆగండి, ఒక నిమిషం
అలా కాదు
ఎందుకు సార్ మనం బతికి
ఆగండి. హనుమంత్ రెడ్డి గారు,
సార్, దాడిశెట్టి రాజా మీ పార్టీలో కూలియా?
ఏమన్నా పడి చచ్చిపోతే మేలు, ఏమన్నా బావి ఉంటే దూకితే మేలు, నీళ్లు లేని
హనుమంత్ రెడ్డి గారు ఆగండి. మీరు,
సార్
బావిలో
మీకు చాలా సమయం ఇచ్చాను.
హనుమంత్ రెడ్డి గారు ఆగండి సార్,
హనుమంత్ రెడ్డి గారు పక్కన
ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి
ఒక్క నిమిషం.
వాళ్ళ సమయంలో
ఉంటుందా?
హనుమంత్ రెడ్డి గారు ఒక్క నిమిషం సార్, హనుమంత్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి సార్.
దయచేసి మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. పక్కన వాళ్ళకి ఇచ్చిన సమయంలో మీరు ఎంటర్ అవ్వద్దు,
ముద్రగడ పద్మనాభం
నీళ్లు
దయచేసి ఆగండి.
సార్,
లేని బావి చూసుకొని దూకితే పోతారు, ఇంకెందుకు ఊరికి ఈ పంచాయతీ?
హనుమంత్ రెడ్డి గారు మీకు చాలా సమయం ఇచ్చాను, దయచేసి ఆగాలి మీరు.
సార్ నన్ను ఒకసారి చెప్పను సార్, నన్ను ఒకసారి స్పష్టత క్లోజ్ చేయనివాడు సార్. ముద్రగడ పద్మనాభం వైసీపీలో కూలియా సార్?
సత్యం గారు కంక్లూడ్ చేయండి.
ముద్రగడ జెండాలు మోసినవాడు కూలీలా సార్?
సత్యం గారు కంక్లూడ్ చేయండి.
ఇప్పుడు కూలీలు అంటున్నాడు కదా, ముద్రగడ పద్మనాభం జగన్మోహన్ రెడ్డి గారు కూలియా? బొత్స సత్యనారాయణ జగన్మోహన్ రెడ్డి గారు కూలియా? వైసీపీలో ఉన్న దళితులంతా జగన్మోహన్ రెడ్డి గారు కూలీలా? వైసీపీలో ఉన్న బీసీలంతా జగన్మోహన్ రెడ్డి గారు కూలీలా? లేదా పేరు నాని జగన్మోహన్ రెడ్డి గారు కూలియా? మరి అంబటి రాంబాబు జగన్మోహన్ రెడ్డి గారు కూలియా? మీరు 50 సీట్లు ఇచ్చుకున్నారు సార్ రెడ్లకి 50 సీట్లు ఇచ్చుకుని సామాజిక న్యాయం అని చెప్పేస్తున్నారు సార్.
నేను అడిగేది ఏంది, మీరు చెప్పేది ఏందో? ఈ అక్షర సత్యాలు అక్షర అబద్ధాలన్నీ చెప్పడం ఏంటంటున్నా? మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ నాయకులు మా జెండా మోస్తారయ్యా.
ఏం సామాజిక న్యాయం సార్?
మా పార్టీ కార్యకర్తలు మా పార్టీ మా జెండా మోస్తారు.
అలాగే ఆ పార్టీలు వాళ్ళే మోస్తున్నారు. మీ వాళ్ళు కార్యకర్తలు అయితే
మీరు ఎవరు జెండా మోస్తున్నారో తెలుసుకోలేని పరిస్థితిలో కూలీలు అంటే ఏంది?
రాజశేఖర రెడ్డి కేసీఆర్ కూలియా?
వేరే వాళ్ళ పార్టీలు మోసే వాళ్ళని కూలీలు అంటారు, వేరే జెండాలు మోసే వాళ్ళని కూలీలు అంటారు.
అలాగా సార్, రాజశేఖర రెడ్డి కూలీ, రాజశేఖర రెడ్డి ఎవరు కూలీ?
ఇది కూడా తెలుసుకోలేని వయసులో మీరు ఉన్నారంటే ఏం చెప్పాలి?
మీ రాజశేఖర రెడ్డి ఎవరు కూలీ సార్?
రైట్
సార్ మీ రాజశేఖర రెడ్డి ఎవరు కూలీ?
ఏంటంటే మనం చెప్పేది ఏంది, మీరు చెప్పేది ఏంది?
మీ రాజశేఖర రెడ్డి ఎవరు కూలీ సార్?
అంతే, మీ దగ్గర సబ్జెక్ట్ లేకపోతే ఇలా మాట్లాడుతూ ఉంటారు.
రైట్ రైట్ సమయం
సార్ మీ
మీ దగ్గర సబ్జెక్ట్ ఎక్కువ
సత్యం
రాజశేఖర రెడ్డి ఎవరు
ఉంటే ఇలాగే
గారు
కూలీ సార్?
మాట్లాడతారు.
సమయం లేదు,
మా
సార్ సార్ మీ
అందరి దగ్గర కంక్లూజన్ తీసుకోవాలి.
నాయకుడే జగన్మోహన్ రెడ్డి గారు,
రాజశేఖర రెడ్డి కేసీఆర్
హనుమంత్ రెడ్డి
మా నాయకులు చేసింది చెప్తాం.
కూలియా?
గారు ఆగండి, దయచేసి ఆగండి. హనుమంత్ రెడ్డి గారు అంటే గతంలో మరి మీరు రాజశేఖర రెడ్డి గారిని కూడా విమర్శిస్తున్నట్టుంది 2004లో.
సార్ హనుమంత్ రెడ్డి గారు, మీ రాజశేఖర రెడ్డి ఎవరు కూలీ? మీ రాజశేఖర రెడ్డి ఎవరు కూలీ?
రైట్
సార్ మీ
ఉండండి ఉండండి ఉండండి
రైట్
రాజశేఖర రెడ్డి ఎవరు కూలీ సార్?
ఒక్క నిమిషం.
మీ రాజశేఖర రెడ్డి కేసీఆర్ కూలియా?
రైట్
అయ్యే రాజశేఖర రెడ్డి గారు
సత్యం
పొత్తు చేసుకున్నాం,
చేసినప్పుడు ఆయన
గారు సమయం లేదు, కంక్లూజన్ తీసుకోవాలి దయచేసి.
పొత్తులు ఉన్నాయి. ఈ పొత్తులు తెచ్చుకున్న వాళ్ళంతా ఒకరికొకరు కూలీలా?
కేంద్ర పార్టీలో ఉన్నాడు, దానికి దీనికి ఏం సంబంధం?
పొత్తు బేసీలో సార్
నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నా, పవన్ కళ్యాణ్ గురించి చెప్పు, చంద్రబాబు గురించి
రైట్ సత్యం
నేను
చెప్పు, చిరంజీవి
గారు
సార్ మీకు ఎక్కడి
గురించి చెప్పు,
దయచేసి సమయం లేదు, కంక్లూజన్
నుంచి వచ్చింది సార్ బేసు?
ఏదైనా ఉంటే దాని గురించి
మీ
ఇవ్వాలి మీరు.
చెప్పు అంటున్నా.
బేస్ ఎక్కడి నుంచి వచ్చింది సార్? మీ బేస్ ఎక్కడి నుంచి వచ్చిందన్న? మీ పొత్తులతోటే వచ్చింది. మీ రాజశేఖర రెడ్డి సీఎం అయ్యాడు
రైట్
ఈ ఎన్ని
పొత్తులతోటే.
రైట్ రైట్ సత్యం
మీ రాజశేఖర
సత్యం
గారు
రెడ్డి సీఎం అవ్వకపోతే
గారు,
ధన్యవాదాలండి.
జగన్మోహన్
సత్యం గారు ఫోన్
మీరు ఇలాంటి
రెడ్డి ఎవరు సార్?
కాల్లో అందుబాటులోకి వచ్చినందుకు.
తప్పుడు మాటలు మాట్లాడొద్దు, ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడొద్దు.
సమయం లేదు. వంశీదీప్ గారు రైట్ రైట్ హనుమంత్ రెడ్డి గారు మీరు ఆగాలి, దయచేసి ఆగాలి.
స్ట్రైట్ క్వశ్చన్ వేస్తే దానికి సమాధానం చెప్పే శక్తి ఉంటే చెప్పు, లేకుంటే లేదు. స్ట్రైట్ గా ఒక్కటే క్వశ్చన్ వేసాను, దానికి సమాధానం
హనుమంత్ రెడ్డి గారు
హనుమంత్ రెడ్డి గారు
చెప్పు.
ఆగాలి మీరు, దయచేసి మీరు ఆగాలి దయచేసి.
చెప్పలేక అది ఇంత ఇది ఇంత అంటే ఎలాగా?
హనుమంత్ రెడ్డి గారు మీరు ఆగాలి, మీరు ఆగాలి.
పవన్ కళ్యాణ్ 15 సంవత్సరాలు పార్టీ పెట్టాడు, 21 స్థానాల్లో పోటీ చేసే దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాడంటే ఇంతకన్నా ఏమైనా హీన స్థితి ఉందా?
వంశీదీప్ గారు ఆగండి సార్. హనుమంత్ రెడ్డి గారు ఆగండి సార్. ఇక లేదా మీరు ఒక్కలే మాట్లాడండి డిబేట్లో, లేకపోతే మీరు ఒక్కలే మాట్లాడండి, లేకపోతే ఆగమన్నప్పుడు ఆగాలి దయచేసి.
ఇంకా మాట్లాడాలి కదా, మీరేమో మమ్మల్ని ప్రశ్నిస్తా ఉంటే ప్రతిరోజు తిడతా
వంశీ గారు
సారే హనుమంత్ రెడ్డి గారు మొత్తం మీరే మాట్లాడుతున్నారు
ఉంటే మేము చెప్పాలి కదా, సమాధానం చెప్పాలా లేదా?
ఆగండి సార్ మీరు.
మొత్తం.